వరుస అరెస్టులతో, వరుస వలసలతో వైఎస్ఆర్సీపీ సతమతమవుతూ ఉంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని వైకాపా నాయకులు వారు ఆక్రమించుకున్నటువంటి ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో వాటిని ఇప్పుడు రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకుంటూ ఉన్నారు. sajjala ramakrishna reddy ఆయన అక్రమంగా ఆక్రమించుకున్నటువంటి ఈ అటవీ భూములను రెవెన్యూ శాఖ అధికారులు స్వాధీనం చేసుకుంటూ వారికి నోటీసులు ఇచ్చినటువంటి నేపథ్యంలో అసలు ఇలా అధికారాన్ని అడ్డం పెట్టుకొని నిజంగా ప్రభుత్వ భూములను ఆక్రమించుకుంటున్న వారి మీద ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఉక్కుపాదం మోపుతూ ఉంది. ఈ అంశంలో అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రాజేష్ అప్పసాని గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
గతంలో జగన్మోహన్ రెడ్డి అండదండలు చూసుకొని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ప్రభుత్వ భూములను కబ్జా చేసిన వారికి ఇప్పుడు నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చుక్కలు చూపిస్తూ ఉంది. వారు ఆక్రమించుకున్నటువంటి భూములను స్వాధీనం చేసుకుంటూ ఉన్నారు. వారి మీద చర్యలు తీసుకునేందుకు కూడా సిద్ధమవుతూ ఉన్నారు. ఏంటి సార్ అసలు ఎవరెవరి మీద చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది ఇప్పుడు కూటమి ప్రభుత్వం అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు వాస్తవంగా ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా హయాంలో ఆ ప్రభుత్వంలో కీలక స్థానాల్లో పనిచేసిన చాలామంది, నాటి రెవెన్యూ మినిస్టర్ ధర్మాన ప్రసాదరావు గారి నుంచి మొదలుపెట్టి నాటి అటవీ శాఖ మంత్రి, మైనింగ్ అండ్ అటవీ శాఖ మంత్రి peddireddy ramachandra reddy గారి దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రభుత్వ ప్రధాన సలహాదారుడు sajjala ramakrishna reddy వరకు వారికి అవకాశం దొరికిన ప్రతి చోట భూ ఆక్రమణకు పాల్పడ్డారు. ఇన్ఫ్యాక్ట్ ఇంకా మాట్లాడుకుంటే నాటి ప్రభుత్వం ద్వారా తీసుకొచ్చిన ఫైవ్ నైంటీ సిక్స్ జీవో అంటే ఇరవై సంవత్సరాల కాలపరిమితి దాటిన అసైన్మెంట్ ల్యాండ్ ఓనర్లకి ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్ ఇచ్చి వాళ్ళు వారికి చెందిన భూమిని విక్రయించుకునే హక్కు కల్పిస్తూ తీసుకొచ్చిన జీవోని, ఆ జీవోని అడ్డం పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఆ కొద్ది కాలంలోనే పదమూడు లక్షల ఎకరాలకు పైగా ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్లు ఇష్యూ చేశారు. అందులో ఐదు లక్షల డెబ్బై ఆరు వేల ఎకరాలకి అసలు ఎలిజిబిలిటీ క్రైటీరియా లేకుండా ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్లు ఇచ్చారు. అందులో ఇరవై ఐదు వేల ఎకరాలు రిజిస్టర్డ్ రిజిస్ట్రేషన్ అయినాయి. అందులో ఎనిమిది వేల ఎకరాలు ఇల్లీగల్ రిజిస్ట్రేషన్ అయినాయి అని చెప్పని ప్రభుత్వం జరిపిన రెవెన్యూ విచారణలో తేలింది. అదే సందర్భంలో నాడు చీఫ్ సెక్రటరీగా పనిచేసిన జవహర్ రెడ్డి గారు ఆ five ninety six G O issue అవుతున్న సమాచారాన్ని తొక్కిపెట్టి తన కుటుంబ సభ్యుల చేత ఆ ఫైవ్ నైంటీ సిక్స్ జీవో వర్తించే భూములని సుమారుగా విశాఖపట్నం అవుట్స్కట్స్లోనే పదిహేడు వందల ఎకరాల వరకు ఆయన ఆయన కుటుంబ సభ్యుల చేత కొనుగోలు చేయించారు అని చెప్పని ఎన్నికలకు ముందు జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ గారు సాక్ష్యాధారాలతోటి ఆరోపణ చేయడం జరిగింది.
అలాగే విశాఖపట్నంలో నాటి రెవెన్యూ మినిస్టర్గా పనిచేసిన ధర్మాన ప్రసాదరావు గారు ఆయన తన అధికారాన్ని దుర్వినియోగం చేసి అరవై మూడు ఎకరాల మాజీ సైనికులకు సంబంధించిన భూముల్ని తప్పుడు మార్గంలో ఎన్ఓసీలు ఇప్పించుకొని ఆ ఎన్ఓసీలు అడ్డు పెట్టుకొని తన కుటుంబ సభ్యుల పేరిటే రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇవాళ అరవై మూడు ఎకరాల విలువే పదిహేను వందల కోట్లు ఖరీదు చేస్తుంది. ఇటువంటి తప్పుకు పాల్పడ్డ ధర్మాన ప్రసాదరావు గారి మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పని రెండు వేల పంతొమ్మిదికి ముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నియమించిన సిట్టు ఆయన తప్పును నిర్ధారణ చేస్తూ చర్యలకు రికమెండ్ చేసింది.
సార్.
కానీ ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా హయాంలో అసలు ఆ అంశాన్నే పరిగణలోకి తీసుకోవాలి. ఇక ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న sajjala ramakrishna reddy అంశం. sajjala ramakrishna reddy గారి కుటుంబ సభ్యులకి కడప శివారులో నూట ఎనభై నాలుగు ఎకరాల ఫామ్ హౌస్ ఉంది.
సార్.
అంటే నూట ఎనభై నాలుగు ఎకరాల పట్టా భూములు ఉన్నాయి. ఈ పట్టా భూములకు ఆనుకొని ఉన్న సుమారుగా పదకొండు వేల ఎకరాల అటవీ భూముల్లో నుంచి అటవీ భూములు, అలాగే గాలేరు నగరి హంద్రీనివాకు సంబంధించిన ఇరిగేషన్ భూమి, కొంత అసైన్మెంట్ భూములు, వీటిని కలిపి అరవై మూడు ఎకరాలు అదనంగా కబ్జా చేశారు అని చెప్పని. నూట ఎనభై నాలుగు ఎకరాలు ఫామ్ హౌస్ ఉంది, సరిపోవట్లేదు అక్కడికి.
సార్.
వీటికి తోడు అడవులు, ఇరిగేషన్ భూములు, అసైన్మెంట్ ల్యాండ్లు, అంటే ఇక భూ దావాద్రికి అంతం ఎక్కడ
భూబకాసురుడు అయ్యారు.
మరి? ఇప్పుడు ఇదే sajjala ramakrishna reddy జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా హయాంలో ఒక పక్క ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటున్న సలహాదారుడిగాను కొనసాగాడు, సైమల్టేనియస్గా వైసీపీ పార్టీ ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతూ అటు వైసీపీ పార్టీ అంతర్గత వ్యవహారాల్లోనూ అతను కీలకంగా వ్యవహరించాడు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనూ అడ్మినిస్ట్రేటివ్ పరంగా తన ప్రోటోకాల్ పరిధిని దాటి మరీ తన అధికారం చెలాయించాడు.
సకల శాఖ మంత్రికి కూడా పేరు వచ్చింది కదా సార్.
అదే అంటున్నా, ఇవాళ అటువంటి sajjala ramakrishna reddy ఇన్ని అతని నేపథ్యంలో అతని అధికారాన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళ కుటుంబ సభ్యులు అటవీ భూముల్ని అన్యాక్రాంతం చేసుకున్నారని నిర్ధారణ అయ్యి ప్రభుత్వం దాన్ని విచారణ జరిపి సర్వే జరిపి నిర్ధారణ చేసుకున్న తర్వాత ఇవాళ ఆ భూములు మళ్ళీ తిరిగి అటవీ శాఖకి బదిలీ చేశారు.
సార్.
స్వాధీనం చేసుకొని మార్కింగ్ చేసి అటవీ శాఖకు సంబంధించిన భూములు అని చెప్పని బోర్డులు పెట్టారు.
సార్.
అదే సందర్భంలో ఇన్ని సంవత్సరాల పాటు అటవీకి భూముల్ని ఆక్రమించుకొని అక్కడ కల్టివేట్ చేసి దాని నుంచి ఫలసాయం పొందినందుకు ఇవాళ ప్రభుత్వ పరంగా అతనికి నోటీసెస్ ఇచ్చి క్రిమినల్ కేసెస్ కూడా నమోదు చేయడానికి సిద్ధపడుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇదే పరిస్థితి peddireddy ramachandra reddy గారు, ఆయన అటవీ శాఖ మంత్రిగా పనిచేశారు.
సార్.
ఆయన చిత్తూరు జిల్లాలో పులిచెర్ల మండలం మంగళంపేట గ్రామంలో, మంగళంపల్లి గ్రామం, ఆ మంగళంపల్లి గ్రామానికి సంబంధించి సర్వే నెంబర్లు రెండు సర్వే నెంబర్లు, ఆ Survey number two thirty nine two forty ఈ రెండు సర్వే నెంబర్లో కలిపి ఇరవై మూడు ఎకరాల అరవై తొమ్మిది సెంట్ల పట్టా భూమి ఉంది. అడవి మధ్యలో రెండే సర్వే నెంబర్లు పట్టా భూములు ఉన్నాయి. మరి అది ఎలా సాధ్యపడిందో రెవెన్యూ వాళ్ళు మరి ఆ రెండు సర్వే నెంబర్ను పట్టా భూములుగా ఎలా ఎలా చేశారో తెలియదు. కానీ ఆ రెండు సర్వే నెంబర్ పట్టా భూములు ఉన్న నేపథ్యంలో ఆ రెండు సర్వే నెంబర్ల భూమిని ఈయన కొనుగోలు చేశాడు. ఇవాళ పట్టా భూములు ఎంత ఎక్స్టెంట్ ఉంటే అంత మందం రిజిస్ట్రేషన్ జరగాలి. కానీ విచిత్రం ఏంటి అంటే ఇరవై మూడు ఎకరాల అరవై తొమ్మిది సెంట్లు మాత్రమే పట్టా భూమి ఉంటే దాన్ని సేల్ డీడ్ ఎగ్జిక్యూట్ చేసే టైంలో నలభై ఐదు ఎకరాలుగా నమోదు చేశారు.
సార్
How is it possible? అంటే సర్వే నెంబర్ వ్యాకోచం చెందిందా? అయితే ఇక్కడ విచిత్రంగా ఏంటంటే వ్యాకోచం చెంది రిజిస్ట్రేషన్ అయిన సర్వే నెంబరు టెన్ వన్ అడంగుల్లో ఎక్కేటప్పటికి ఇంకొంచెం వ్యాకోచం చెంది డెబ్బై ఏడు ఎకరాలుగా నమోదు చేశారు.
సార్
సరే, టెన్ వన్ అడంగులకి వ్యాకోచం చెంది డెబ్బై ఏడు ఎకరాలుగా అయిన భూమి ఫిజికల్ పొజిషన్ వచ్చేటప్పటికి ఇంకొంచెం వ్యాకోచం చెంది నూట నాలుగు ఎకరాలకు విస్తరించింది. అంటే ఏంటి అక్కడ అసలు పట్టా భూమి ఇరవై మూడు ఎకరాల అరవై తొమ్మిది సెంట్లు ఉంటే నూట ఒక్క ఎకరాలు అట ఎనభై ఒక్క ఎకరాల అటవీ భూమిని కలుపుకొని నూట నాలుగు ఎకరాలు అక్కడ కబ్జా పెట్టారు.
సార్
దాంట్లో ఫామ్ హౌస్లు నిర్మాణం చేశారు, చుట్టూ ఫెన్సింగ్లు వేశారు, అక్కడ కల్టివేషన్ జరుగుతూ ఉంది.
విలాసవంతమైన భవనాలు.
దీని గురించి ఎప్పుడైతే వార్తాపత్రికల్లో వార్తలు వచ్చినాయో ఇవాళ peddireddy ramachandra reddy కుటుంబం ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవటాన్ని నిరోధించండి, నియంత్రించండి అని చెప్పని కోర్టుని అప్రోచ్ అయ్యారు.
కోర్టు మెట్లు.
ఇదే peddireddy ramachandra reddy రీసెంట్గా తిరుపతి పట్టణంలో ఉన్న బొగ్గమఠం భూములు మూడు ఎకరాల ఎనభై ఎనిమిది సెంట్లు అతను ఆక్రమించాడు అని చెప్పని, అందులోనే ఇల్లు కట్టుకొని ప్రైవేటు రహదారులు ప్రభుత్వ ధనంతో ఏర్పాటు చేసుకున్నాడు అని చెప్పని. ఇక్కడ ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఈ నూట నాలుగు ఎకరాలకు కూడా ఐదు కిలోమీటర్లు బ్లాక్ టాప్ రోడ్డు ప్రభుత్వ నిధులతో వేయించుకున్నాడు. అక్కడ ఊరు లేదు, వలకాడు లేదు, కేవలం ఈయన పొలం ఉంది, ఈయన ఫామ్ హౌస్ ఉంది.
అవును
దానికోసం ఐదు కిలోమీటర్ల ప్రభుత్వ ధనంతో రహదారులు ఏర్పాటు చేయడం అంటే ఈయన అధికారంలో ఉన్నాడు, ఈయన మంత్రి, వీళ్ళ కొడుకు ఎంపీ, వీళ్ళ తమ్ముడు ఎమ్మెల్యే, కాబట్టి ప్రభుత్వ ధనం వీళ్ళ ఇంటి అవసరాలకు వాడుకోవచ్చు అని చెప్పని టేక్ it గ్రాంటెడ్గా ఆ రకంగా ఖర్చు పెట్టుకున్నారు. ఈ రకంగా ఖర్చు పెట్టుకున్న నేపథ్యంలో ఇప్పుడు ఆ మూడు ఎకరాల ఎనభై ఎనిమిది సెంట్లు కూడా కబ్జా జరిగిన భూమి అని చెప్పని రీసెంట్గా జరిగిన సర్వేలో నిర్ధారణ అయింది.
సార్
వీటికి తోడు ఇదే peddireddy ramachandra reddy మీద గతంలో చాలా భూములకు సంబంధించిన లావాదేవీల మీద ఆరోపణలు వచ్చాయి. మొన్న ఒక ఎకరం ముప్పై ఐదు సెంట్లకు సంబంధించి కూడా ఇతని ద్వారా ఆక్రమణకు గురైంది అని చెప్పని అక్కడ కూడా ఆ భూమిని సరిహద్దులు నిర్ణయించి ఇతని కబ్జా చెర నుంచి విడిపించడం జరిగింది. అంటే నూటికి నూరు పాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నాయకుల చేతిలో ఇప్పుడు మనం మాట్లాడుకున్నది చాలా సింపుల్, కొద్ది మందికి సంబంధించిన ఇష్యూసే మాట్లాడుకుంటున్నాం.
సార్
కానీ శ్రీకాకుళం నుంచి అనంతపూర్ జిల్లా దాకా రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నాయకులు లక్షలాది ఎకరాల ప్రభుత్వ భూముల్ని, పోరంబోకు భూముల్ని, అసైన్మెంట్ ల్యాండ్ని అడ్డగోలుగా కబ్జా పర్వానికి తెరలేపారు. ముఖ్యంగా వారి ప్రభుత్వం ద్వారా అమల్లోకి తీసుకొచ్చిన ఫైవ్ నైంటీ సిక్స్ జీవో సమాచారాన్ని అసలు లబ్ధిదారులకి చేరనీయకుండా వీళ్ళ వరకు అందిన సమాచారాన్ని బేస్ చేసుకొని ఇన్సైడర్ ట్రేడింగ్కి పాల్పడి, అంటే ప్రభుత్వం నుంచి జీవో రాబోతుంది కాబట్టి ఆ భూములకి ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్ పొందబోతుంది, దక్కబోతుంది కాబట్టి ఆ విషయాన్ని ఆ యజమానులకు తెలియనీయకుండా వాళ్ళ దగ్గర నుంచి సేల్ అగ్రిమెంట్లు చేసుకొని, సేల్ అగ్రిమెంట్లు చేసుకున్న తర్వాత ఫ్రీ హోల్డ్ అంటే జీవో విడుదల చేసి దాన్ని బేస్ చేసుకొని ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్లు పొంది దాన్ని బేస్ చేసుకొని వాళ్ళ సేల్ డీల్ ఎగ్జిక్యూట్ చేసుకోవడానికి రంగం సిద్ధం చేసుకున్నారు. ఇటువంటి నేపథ్యంలోనే ప్రభుత్వం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఈ అక్రమాల మొత్తాన్ని వెలికితీసింది. ఎన్ని లక్షల ఎకరాలు, ఎన్ని ఎంతమంది ఇన్వాల్వ్మెంట్ తోటి ఈ రకంగా అన్యాక్రాంతం చేయడానికి రంగం సిద్ధం చేసుకున్నారనేది వెలికితీసింది. ఒక్కొక్కరి మీద చర్యలు మొదలుపెట్టారు. sajjala ramakrishna reddy, peddireddy ramachandra reddy మీద అటవీ చట్టాల ప్రకారం కూడా క్రిమినల్ చర్యలు తీసుకోమని చెప్పని పవన్ కళ్యాణ్ గారు ఆదేశించున్నారు. ప్రభుత్వ పరంగా కేసులు నమోదు చేస్తూ ఉన్నారు.
Okay
వారికి సహకరించిన అధికారులను కూడా బాధ్యులను చేస్తూ ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా నాడు మాదే ప్రభుత్వం, మేమే సర్వం సహా అనుకున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయినా sajjala ramakrishna reddy అయినా ఇటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళు చేసిన తప్పులకి తగిన మూల్యం చెల్లించే తీరాలి. ఇంకా మాట్లాడుకుంటే Jawahar రెడ్డికి సంబంధించిన ధర్మాన ప్రసాదరావు గారికి ఇలాంటి వాళ్ళకి సంబంధించి ఇంకా విచారణ మొదలే పెట్టలేదు.
sir
వారి వారి మీద ప్రభుత్వపరమైన చర్యల కోసం ఇంకా అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. నూటికి నూరు పాళ్ళు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డ ఏ స్థాయి వ్యక్తులైనా, వారి కుటుంబానికి సంక్రమింపజేసుకున్న ఏ స్థాయి ఆస్తులైనా సరే ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకొని మళ్ళీ తిరిగి ప్రభుత్వ ఆస్తులుగా పరిగణింపబడాలి.
sir okay okay sir, thank you so much.